హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం శాస్త్రీయమైన నిజమైన Ugadi Pachadi ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనకి Ugadi Pachadi అనేది డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్గా తయారు చేసుకుంటారు. ఈరోజు నిజమైన పద్ధతిలో ఈ Ugadi Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: చింతపండు రసం, సాల్ట్, కొంచెం తురుముకున్న బెల్లం, వేపపూత, కొంచెం కారం, తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం చిటికెడు. ఇప్పుడు కొంచెం కారం. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న వేప పూత, ఓన్లీ పూత మాత్రమే వేయాలి, లేకపోతే చేదు ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు పూత వేసాక బాగా కలుపుకోవాలి. బెల్లం ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనకి Ugadi Pachadi అనేది తయారైపోయింది. మనకి ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా అన్ని రుచులు మనకి బాగా టేస్ట్కి తెలుస్తాయి. మీరు ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe.